హలో వ్యూయర్స్, నమస్కారం. Welcome to LAW DESK channel. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశము మహిళలకి, ఆడపిల్లలకి ట్రావెలింగ్లో ఉపయోగపడే అతి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. కాబట్టి ఈ వీడియో మొత్తం స్కిప్ కాకుండా చూడండి. T safe app T safe app అనేది తెలంగాణ పోలీస్ నిఘాలో నడిచేటువంటి ఒక యాప్. ఇది తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ మరియు విమెన్ సేఫ్టీ వింగ్ రెండు కలిసి సంయుక్తంగా రూపొందించినటువంటి యాప్ ఇది. ఇది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒంటరిగా ప్రయాణించేటువంటి మహిళలు, ఆడపిల్లలకి ఈ ఆకతాయిల నుంచి రక్షణ కల్పించడమే అన్నమాట. మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఎవరైనా సరే ఫోన్లో జీపీఎస్ ఆన్ చేసుకోవడము, ఎక్కడికైనా స్వతంత్రం వెళ్ళడం అనేది జరుగుతోంది. జీపీఎస్ రూట్ చూపించగలదే కానీ సేఫ్టీని ఇవ్వలేదు కదా, అంతే కదా. కాబట్టి మహిళలు, ఆడపిల్లలు ఇలా ఒంటరిగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు వాళ్ళ ఫోన్లో తప్పకుండా ఈ టీ సేఫ్ యాప్ అనేది ఉంచుకోవడం ఎంతైనా మంచిదన్నమాట. దీని ద్వారా వారు డెస్టినేషన్ చేరేంత వరకు కూడా పోలీస్ వారి నిఘాలో ఉంటారు. మీ రక్షణ పోలీస్ వాళ్ళు చూసుకుంటారు. ఈ ట్రావెలింగ్ సేఫ్టీ యాప్ అనేది దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ పోలీసు రూపొందించడం మనం అందరం సంతోషించాల్సినటువంటి విషయం. జనరల్గా మనం ఏదైనా యాప్ తీసుకోండి, మామూలుగా స్మార్ట్ ఫోన్ ఉంటే యాప్ పనిచేస్తుంది. యాప్ని గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుంటే యాప్ పనిచేస్తుంది. ఇక్కడ కూడా ఏంటంటే స్మార్ట్ ఫోన్ ఉన్నప్పుడు యాప్స్ పనిచేస్తాయి, కానీ ఈ యాప్ కూడా స్మార్ట్ ఫోన్ ఉంటేనే కాకుండా స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళకు కూడా ఈ యాప్ వాడుకునే అవకాశం కల్పించారు. ఒకవేళ స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళైతే జనరల్గా అందరికీ ఉంటుంది కాబట్టి స్మార్ట్ ఫోన్లో అయితే గూగుల్ ప్లే స్టోర్లో టీ సేఫ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్రయాణ అట్లా స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళైతే కనుక ప్రయాణం చేయడానికి ముందు హండ్రెడ్కి డయల్ చేయండి. డయల్ చేసి ఐవీఆర్ ద్వారా ఎయిట్ నెంబర్ని క్లిక్ చేయండి. తర్వాత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏం ఇన్ఫర్మేషన్ వాళ్ళు అడుగుతారు? మీరు డెస్టినేషన్ ఏంటి, మీ పేరేంటి, మీ ఫోన్ నెంబర్ ఏంటి, మీ గమ్యస్థానం ఏంటి, మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ఏంటి, మీ వెహికల్ నెంబర్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా దానిలో పొందుపరచాల్సి వస్తుంది. అది స్మార్ట్ ఫోన్ ఉన్నా చెప్పాలి, స్మార్ట్ ఫోన్ లేకపోయినా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వాలి. ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే సెల్ టవర్ నుంచి పోలీస్ వాళ్ళు మీ ట్రావెలింగ్ని ట్రాప్ చేయగలుగుతారు, ఎక్కడున్నారు అనేది చూడగలుగుతారు, గుర్తిస్తారనమాట, నిఘా పెట్టగలుగుతారు. ప్రతి పదహైదు నిమిషాలకు ఒకసారి మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చినప్పుడు మీరు దానికి ఫోర్ డిజిట్ ఒక సీక్రెట్ కోడ్ చెప్తే కనుక మీరు సేఫ్టీగా ఉన్నట్టు గుర్తిస్తారు. ఒకవేళ మీరు ఆ కోడ్ చెప్పలేదనుకోండి, అసలు దానికి రెస్పాండే కాలేదు, కాకపోతే మీరు ఏదో సమస్యలో ఉన్నట్టు వాళ్ళు ఇమ్మీడియట్గా కంట్రోల్ రూమ్ నుంచి హండ్రెడ్కి డైల్ వెళ్తుంది, మీ ఉన్న ప్రదేశానికి వచ్చి కాపాడతారు.
ఇది ఆ వ్యక్తి ప్రయాణ మార్గం, ఒకవేళ ఆ ప్రయాణ మార్గం మారిందనుకోండి అట్లయినా, లేదంటే ఒకే చోట ఎక్కువసేపు ఆగినా కూడా, రాష్ట్ర బార్డర్స్ దాటినా కూడా, ఇలా ఏ రకంగా ఉన్నా కూడా పోలీస్ వాళ్ళు అలర్ట్ అవ్వడం జరుగుతుంది. ఇలా పోలీస్ నిఘాలో ఉండాలంటే మీరు చేయాల్సిందల్లా ఏంటంటే యాప్ ఉన్న వాళ్ళైనా సరే లేని వాళ్ళైనా సరే మానిటరింగ్ రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. మరి మన కోసం పోలీస్ వాళ్ళు ఇంత రక్షణ మనం కల్పిస్తుంటే ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి మహిళకు తెలియకపోతే ఎట్లా? కాబట్టి మీకు తెలిసినంత మటుకు దీన్ని వీడియోని షేర్ చేయండి. ప్రతి మహిళ, ప్రతి ఆడపిల్లకి ఇన్ఫర్మేషన్ తెలియాలి, వాళ్ళు సేఫ్టీగా ఉండాలి.
ఈరోజు మంచి మాట. పూలకు సూర్యకాంతి ఎంత అవసరమో మనిషికి తృప్తినిచ్చే మాట కూడా నా అనుకున్న వారి నుండి అంత అవసరము. మరి మాటకు అంత విలువ ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.